నల్లా నల్లా నీ నేల నవ్వింది చూడు, జగనన్న జెండా ఎగరేసి నేడు. చల్లు చల్లుగా మబ్బు కురిసింది చూడు, వైసీపీ గెలుపల్లే నేడు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను మీ కష్టాలను నేను చూశాను, మీ బాధలు నేను విన్నాను, మీ అందరికీ నేను ఇవాళ చెప్తా ఉన్నాను, నేను ఉన్నాను అని మీ వాళ్ళ మీ అందరికీ కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నాను.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా, తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
నా రాష్ట్రంలో మన పిల్లలకు నేనిచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అని అంటే అది చదువే అని చెప్పి చెప్తా ఉన్నాను.
దేశానికి ఆదర్శంగా అమ్మ ఒడి, జగనన్న గుండెల్లో పేదోడి గూడి.
నాడు నేడుతో పనులు జరుగుతా ఉన్నాయి, స్కూళ్ళు మారుతా ఉన్నాయి.
నాడు నేడంటూ మురిసే ప్రతి బడి, ప్రతి ఇంటికి సేవకుడాయే రుణపడి.
అవ్వా తాత నుంచి యువతి యువకుల దాకా సంక్షేమం చేశాడంటూ ఆంధ్రప్రదేశ్ అంతా గొంతెత్తి చెప్పేదొకటే.
నాన్నగారు పేదవాడి కోసం ఒక అడుగు ముందుకు వేశాడు. నాన్నగారి కొడుకుగా జగన్ పేదవాడి కోసం రెండు అడుగులు ముందుకు వేస్తాడని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను.
రాజన్న పాలనను మరిపించాడు, సరికొత్త సంక్షేమాన్ని చూపించాడు. నవరత్నాలంటూ ఇచ్చి మెప్పించాడు, తల వంచిన ఆంధ్రుల కీర్తిని నిలబెట్టాడు.
వ్యవసాయం, ఉద్యోగాలు, విద్యా, వైద్య రంగాల్లో అభివృద్ధిని చూపాడంటూ కార్మికులు, కర్షకులంతా ఎలుగెత్తి చాటేదొకటే.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత అవ్వ నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
అపూర్వ స్వాగతమైనటువంటి ప్రజలందరూ కూడా, ముందుగా అక్క చెల్లెలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. రేపు పదమూడు జరిగిన ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు ముద్రను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచినటువంటి ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ వారికి, రెండో ఓటు పుప్పాల శ్రీనివాసరావు వాసుబాబు ఎమ్మెల్యే అభ్యర్థి నాకు మీ అమూల్యమైన ఓటు ముద్రను వేసి ఫ్యాన్ గుర్తు మీద అఖండమైన మెజారిటీతో గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరి ప్రార్థించుకుంటూ, నీలాద్రిపురం గ్రామం రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది ఒక్కసారి గమనించండి. ఏమీ వద్దు, మీ స్కూలు విద్య గురించి ఆలోచన చేయండి. గవర్నమెంట్ ఇచ్చినటువంటి నాడు నేడు ద్వారా స్కూల్ రిపేర్ ఎలా చేసి చూడండి. ఆరో తరగతి ఏడో తరగతి కాడి నుంచి గుంటూరు వెళ్ళేవారు పిల్లలు చదువుకోవడం కోసం ఈరోజు మన గ్రామంలోనే టెన్త్ క్లాస్ వరకు కూడా మనం పెంచడం జరిగింది. ఆల్రెడీ బ్యాచ్ పాస్ అవుట్ అయింది, అంటే బయటికి వెళ్తే ఇంటర్మీడియట్ బయటికి వెళ్తే జరిగింది. అలాగే ఈ రోడ్డు నేను పదమూడు నుంచి పంతొమ్మిది దాకా తిరిగినప్పుడు దుమ్ము కొట్టుకుపోయి ఉండేది రోడ్డు ఇది. మరి ఎన్ని సంవత్సరాలు మీరు అనుభవించారో నాకు తెలిసి, మీరు మీరు పుట్టిన కాడి నుంచి ఈ రోడ్డు మీద తిరిగి ఉంటారు. నేను వచ్చిన మరు సంవత్సరంలోనే సుమారు ఏడు కోట్ల రూపాయల నిధులతోటి ఇక్కడి నుంచి నాచుకుంట దాకా సిమెంట్ ఊరు ఊరంత లెక్క సిమెంట్ రోడ్డు, ఊరు దాటాక బీటీ రోడ్డు, మళ్ళీ ఊరు దాటాక అదంతా సిమెంట్ రోడ్డు. మరి ఇంత కొత్తగా గొప్పగా అభివృద్ధి చేశాం. అలాగే డ్రైన్లు అంటే సందుల్లో సిమెంట్ రోడ్లు కూడా తెలియని పరిస్థితి నీలాద్రిపురం గ్రామాన్ని కొన్ని లక్షల రూపాయలు నిధులు పెట్టి డ్రైన్లు కట్టించాం మనం. మొత్తం అయినా నేను అన్నాం, కొంతవరకు మనం చేయగలం చేసి పెట్టాం కోవిడ్ కష్టకాలంలో కూడా. తప్పకుండా మరొకసారి మీరు అందరూ కూడా ఏకత్రాటి మీద దీవించండి. నీలాద్రిపురం గ్రామం నాకు ఎలాలేని అభిమానం ఉన్నటువంటి గ్రామం నాకు.
కాబట్టి ఇంత ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా చిన్న కుటుంబాలు, పేదలు, బడుగు బలహీనంగా ఉన్నటువంటి గ్రామమే. పెద్దలు పెత్తందారులు ఎవరు లేరు, పెద్దలు కూడా ఎవరు లేరు. ఈ గ్రామంలో అంతా చిన్నవాళ్లే. కాబట్టి దయించి రేపు జరిగినటువంటి ఎన్నికల్లో అత్యధిక మేరతో మమ్మల్ని గెలిపించండి. తప్పకుండా ఏదైతే మన గ్రామం గురించి ఆలోచించి నాకు తెలుసు, నాకు నాకున్న అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని మీ గ్రామంలో మౌలిక సదుపాయాలు ఏదైతే రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, కరెంటు కానీ, మంచినీళ్ళు కానీ, ఈ నాలుగు పూర్తి స్థాయిలో మళ్ళీ భవిష్యత్తులో ఇబ్బంది లేదు, మాకు పదిహేను ఏళ్ళ వరకు చూడాల్సిన అవసరం లేదని గొప్ప రీతిలో తప్పకుండా కృషి చేసి మంచి రోడ్లు నిర్మాణం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే.
మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర కోసం జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా పెద్దాయనా, నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకి ఇక మా.
నియోజకవర్గం ఉంగుటూరు గ్రామంలో ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల సందర్భంగా ఈరోజు మీ అందరి ఓట్లను అభ్యర్థించడానికి మీ ముందుకు ఈరోజు రావడం జరిగింది. రేపు మే పదమూడో తారీఖున ఎలక్షన్ జరగబోతా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రెండు వేల పంతొమ్మిది తర్వాత పరిపాలన ఎలా ఉంది, ఏం హామీలు ఇచ్చారు, ఎంతవరకు నెరవేర్చారు? నమ్మారు, బంగారం తాకట్టు పెట్టుకుంటే ఇది వచ్చి చూపిస్తే మీరు తెచ్చుకోద్దని చెప్పాడు. చాలా మంది మోసపోయారు, రూపాయి రూపాయి వడ్డీ కట్టి చాలా ఇబ్బందులు పడడం మనం గమనించాం. ఆఖరి పసుపు కుంకుమ పదివేలు చెక్కిచ్చాడు. పంతొమ్మిదిలో మీ అందరి ఆశీస్సులతోటి యాభై ఒక్క శాతం సీట్లు వేల రెండు వందల యాభై రూపాయలకి మొట్టమొదటి సంతకం పెట్టి పెన్షన్లు పెంచడం మొదలుపెట్టి జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న జనవరి ఫస్ట్ నుంచి ఈరోజు మన అవ్వాతాతలు కానీ వితంతువులు కానీ వికలాంగులు కానీ మూడు వేల రూపాయల పెన్షన్ ప్రతి నెల ఒకటో తారీఖు ఇంటికాడ అందుకోవడం జరుగుతూ ఉంది. చక్కటి వ్యవస్థలు రూపకల్పన చేశాడు. ఒకటి వాలంటీర్లు, రెండు సచివాలయాలు ఈరోజు కలిపి ప్రయాణం చేస్తా ఉన్నారు. ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ మీరందరూ గమనించారో లేదో, ఒక ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేశారు మొన్న ఈ మధ్యన. అలవు కాని హామీలు, ఎందుకంటే ఆయనకి అబద్ధాలు ఆడటం అనేది వెన్నతో పెట్టిన విద్య. రెండు వేల రామారావు గారు చనిపోయిన దగ్గర వెన్నుపోటు పొడిచి రామారావు గారు ఎలా చంపాడు ఆయన పార్టీ లాక్కుని, ఆ రోజు నుంచి ప్రజలకు వెన్నుపోటు పడుతారు అన్నాడు. ఏదో అనుభవం ఉంది, ఈయనకి ఇస్తే మంచి జరుగుతుంది చెప్పి అనుభవం అని ఇస్తే ఆ అనుభవం రంగరించి మనల్ని అందరినీ కూడా ఏ పథకానికి అర్హత కాకుండా చేసి ఎక్కడో రూపాయి మన చేతిలో పెట్టకుండా ఐదు సంవత్సరాలు పబ్బం గడిపాడు. ఇరవై మూడు సీట్లు మనందరం పక్కన పెట్టాం, అది వాస్తవం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.